మీకు తెల్ల జుట్టు అనేది రాదండి ఈ మాదిరిగా ట్రై చేసినారంటే. ఫస్ట్ ఇనుము కడాయి తీసుకొని చిన్నులపై పొట్టు వచ్చేసి ఒక పిరికెడు అనేది వేసుకొని బాగా రోస్ట్ అనేది చేసుకోవాలి. ఈ మాదిరిగా బ్లాక్ కలర్ వచ్చినాక తెల్ల నువ్వులు వచ్చేసి ఒక స్పూన్ అనేది వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వచ్చేసి మనము ఆవాలు అనేది వేసుకోవాలి. సో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ వచ్చేసి తెల్ల నువ్వులు, ఇవన్నీ కూడా వేసేసినాక బ్లాక్ కలర్ మారేదాకా రోస్ట్ అనేది చేసుకోవాలి. ఈ మాదిరిగా బ్లాక్ కలర్ అయిపోయినాక స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని సలార్ పెట్టుకొని జింజర్ గార్లిక్ పేస్ట్ దంచుకునేది ఉంటుంది కదా, కిచెన్ రోల్ వేసుకొని ఈ మాదిరిగా దంచుకోవాలి. ఎంత ఈలైతుందో అంత మెత్తగా పౌడర్ అనేది చేసుకోవాలండి. సో ఈ మాదిరిగా వారానికి 2 సార్లు ట్రై చేసినారంటే తెల్ల జుట్టు అనేది రాదు, తెల్ల జుట్టు ఉన్నా కూడా నల్లగా మారుతుంది. ఈ మాదిరిగా దంచేసుకున్నాక వేరే బౌల్లోకి అనేది చేంజ్ చేసేసుకొని ఇప్పుడు ఆవాల నూనె వచ్చేసి ఒక 2 స్పూన్లు వేసుకొని బాగా ఉంటలు లేకుండా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. ఈ మాదిరిగా బాగా మిక్సింగ్ అనేది చేసేసుకున్నాక మొత్తం కూడా ఈ మాదిరిగా కలసాల మనకైతే. చూడండి ఎంత బాగుంది కదా. ఇప్పుడు హెయిర్కి అంతా కూడా అప్లై చేసుకొని ఒక గంట సేపు నుంచి నార్మల్ షాంపూతో వాష్ చేసుకోవాలి. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.